హాయ్, హలో, నమస్తే. ఈరోజు యాదాద్రి జిల్లా భువనగిరి ఖిల్లా దగ్గర ఉన్నాం. సో ఈ కిల్లాకు ఏకశిల కిల్లాగా పేరుంది. ఆసియాలోనే అతి ఎత్తైన కిల్లాగా మరి ఈ కిల్లా ఆరు వందల పది మీటర్ల ఎత్తులో నలభై ఎకరాల విస్తీర్ణంలో ఈ కిల్లా ఉంది. ఈ కిల్లాకు కేంద్రం కూడా మరి టూరిజం ప్లేస్గా గుర్తింపు పొందింది. ఇది ఈ కిల్లాకు కేంద్రము ఒక నూరు కోట్లు కేటాయించింది. మొదటి విడతలో యాభై ఆరు కోట్లు కింద ఫస్ట్ రూప్ వే మరియు ఇతర డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఉన్నారు. సో ఈ కిల్లాకు సర్వాయి పాపన్న గౌడ్ కూడా మరి పాలించిన ఈ కిల్లాకు మరి ఈరోజు కేవలం ప్రేమికుల అడ్డాగా మారిన ఈ కిల్లా, ఒకసారి కిల్లాని చూడొచ్చు మనం. సో ఈ కిల్లా మరి సీసీ కెమెరా పర్యవేక్షణ లేకపోవడము, సరే ఇక్కడ వచ్చే పర్యాటకులకు వాటర్ ఫెసిలిటీస్ కానీ బాత్రూమ్ ఫెసిలిటీస్ ఏమి లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ కిల్లాకు మరి కేవలం ప్రేమ జంటలకే పరిమితం అవుతుంది. కెమెరాస్ లేకపోవడం వల్ల, పర్యా కెమెరా పర్యవేక్షణ లేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వచ్చిన ఇతర పర్యాటకులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకసారి మరి వాష్రూమ్ చూద్దాం. ఇక్కడ ఉన్న వాటర్ ఫెసిలిటీ కంప్లీట్ లేదు, మరి మెయింటెనెన్స్ లేక ఈ కిల్లాలో మరి గతంలో కూడా చనిపోయి ఉన్నారు. మరి దీనిపైన ఆ పర్యాటకుల శాఖ సంబంధించిన పురావస్తు శాఖ కావచ్చు, ప్రదర్శన శాఖ వాళ్ళు కావచ్చు, ఇరవై రూపాయల టికెట్ ఛార్జ్ చేస్తా ఉన్నారు. మరి మెయింటెనెన్స్ డబ్బులు తీసుకొని కూడా మరి దీన్ని ఎందుకు మెయింటైన్ చేయట్లేదో ఒకసారి వారిని అడిగి కూడా తెలుసుకుందాం. Thank you. మరి భువనగిరి కిల్లాకు పర్యా పర్యాటకులు వచ్చే వాళ్ళ దగ్గర మనము పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తా ఉన్నారు, పది రూపాయలు చిన్నపిల్లలకు పది రూపాయల దాకా ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఒకసారి ఇక్కడ మెయింటెనెన్స్ చేసేవారు వాళ్ళు ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆ మెయింటెనెన్స్ చేసే ఇన్ఛార్జ్ని అడుగుదాం. మరి వాష్రూమ్ సంబంధించింది ఎందుకు మెయింటెనెన్స్ లేదు, త్రాగునీరు లేదు, కెమెరాస్ పర్యటనలో ఎందుకు కెమెరా పర్యవేక్షణలో లేదు, సో పైన అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, పైన మరి ప్రేమకి అందరూ ప్రేమ జంటలు వెళ్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఒకసారి వారిని అడిగి ఆ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ మీ పేరు?
అభిరావు రెడ్డి.
ఓకే సార్, ఇప్పుడు మరి ఇక్కడ వచ్చే పర్యాటకులకు వాటర్ ఫెసిలిటీ లేదు, కెమెరాస్ పనిచేయట్లేదు, వాష్రూమ్స్ ఏమో మెయింటెనెన్స్ లేదు, గల కారణాలు ఏంటి సార్?
అంటే వాష్రూమ్స్ అంటే ఇంతకుముందు చేపించామండి. ఇప్పుడు మళ్ళీ బిల్స్ పెడితే మేము చేపిస్తాము. బిల్స్ రావట్లేదు. ఆ బిల్స్ వస్తే మేము చేపిస్తాము. ఆ వాష్రూమ్స్ అనేవి క్లియర్ చేపిస్తాము.
Water sir, water
ఆ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. అది పైప్స్ కొంచెము కోతులు ఎగరడం వల్ల డ్యామేజ్ వచ్చినాయి. అది ఇంతకుముందు కూడా చేపించాం. మళ్ళీ కోతులు ఎగరడం వల్ల అట్లా అవడం వల్ల వాటర్ అనేది కొంచెం ఆగిపోయింది. అది కూడా మేము దాన్ని మొత్తం చేపిస్తాము.
మరి ఇక్కడికి వచ్చే పర్యాటకులకు వాటర్ ఫెసిలిటీ లేదు సార్, తాగడానికి వాటర్ లేదు, త్రాగునీరు మరి
ఇక్కడ త్రాగునీరు అంటే అది లేదండి ఇక్కడ.
ఓకే,
అది ఫెసిలిటీ మేము పెట్టిస్తాము వాటర్ కూడా.
ఇక్కడ వచ్చి మరి ఎంతమంది వచ్చారు, అసలు అకౌంటబిలిటీ ఉండాలి కదా, అంటే ఎంతమంది వెళ్ళారు, మీరు ఎంతమంది దగ్గర టికెట్ తీసుకుంటున్నారు అనేది కెమెరా పర్యవేక్షణలో లేదు. మన కెమెరా చూసాం, ముందు ఆ కెమెరా అటు తిప్పేసింది, పైకి తిప్పేసింది, ఇప్పుడు కెమెరా ఫ్రంట్ ఉంది, అయినా కూడా కెమెరా పనిచేయడం లేదు. ఒకసారి కెమెరా చూడొచ్చు. ఈ కెమెరా మరి ఆ, నిన్నటి మాత్రం నిన్న కెమెరా పైకి తిరిగేసింది. మరి మనం ప్రశ్నించడం వల్ల ఆ కెమెరాని ముందుకు అన్నారు. సో మరి కెమెరా పనిచేయకపోవడం అని మరి మీ మీ పై అధికారులకు చెప్పారా, కెమెరా ఎందుకు పనిచేయట్లేదు, మరి దీని మీద మీ రిపోర్ట్ ఏమన్నా ఉందా?
కెమెరాస్ కూడా అవి పని చే పని చేయట్లేవని చెప్పాము. దాని గురించి కూడా ఈ స్టిక్ కొంచెం మనం పెట్టేటప్పుడు పైకి ఇట్లా జరిగింది. అది మేము జరుపుదామంటే మాకు అందక మేము అట్లా వదిలేసాము. తర్వాత మనం దాన్ని సెట్ చేసాము. దాని ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ అది స్టిక్స్ పెట్టడం వల్ల పైన తగిలింది.
మీ పదే పై అధికారులకు చెప్పారా కెమెరాస్ ఎందుకు?
చెప్పాము. కెమెరాలు కూడా పని చేయట్లేవని చెప్పాము. మా మధ్యలో ఒకసారి మేము చేయించాము కూడా.
ఓకే,
తర్వాత మళ్ళీ ఇది కొంచెం ప్రాబ్లం వచ్చి లూజ్ కనెక్షన్ వల్ల ఆగిపోయింది.
ఎన్నాళ్ళుగా ఈ కెమెరా పనిచేయట్లేదు సార్?
సిక్స్ మంత్స్ అవుతుందండి.
సో ఇక్కడ కెమెరాస్ లేక ఆరు నెలలు అవుతా ఉందని చెప్తా ఉన్నారు. ఆరు నెలల నుండి కెమెరాస్ లేకుండా మరి ఇక్కడ వచ్చే పర్యాటకులకు మరి అసలు పైకి ఎవరు వెళ్ళారు, ఒకవేళ మై పైన వెళ్ళిన వారికి ఏమైనా జరిగినా కూడా మరి మరి పైకి ఎంతమంది వెళ్ళారు, మరి కిందికి ఎంతమంది వచ్చారు అనేది ఏది కూడా పర్యవేక్షణలో లేదు. సో కెమెరాస్ పర్యాటక ఉంటే తప్ప ఈ క్యామ ఈ కిల్లా దగ్గర మరి అసాంఘిక. మనం ఇప్పుడు భువనగిరి కిల్లా పైకి వచ్చాము. సో ఈ కిల్లాకు మరి ఎవరైతే పర్యాటకులు వస్తూ ఉంటారో వారు వచ్చే వాటర్ బాటిల్స్ తాగుతూ ఉన్నారు. వాళ్ళ వాటర్ బాటిల్స్ మరి డబ్బాలో కేటాయించినా కూడా ఆ డబ్బాలు వేయకుండా ఎక్కడ పడితే అక్కడనే వేసి ఉన్నారు. మరి మందు బాబులకు కూడా ఇది అడ్డాగా మారింది. చూడొచ్చు మీరు, ఇక్కడ కంప్లీట్ మందు బాబులు దీన్ని అడ్డాగా మార్చుకున్నారు. సో మరి ఇక్కడ వచ్చే ఎవరైతే ఈ కిల్లాను చూడడానికి ఏకశిల కిల్లా మరి చాలా పేరుగాంచిన కిల్లా అని చెప్పేసి పర్యాటకులు వస్తూ ఉంటే ఆ పర్యాటకులకు ఇక్కడ ప్రేమ జంటలు ఉండడము, మందు బాబులు ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ క్యాంప్ మొత్తం ఈ కిల్లా మీద కూడా కెమెరాలు ఏర్పాటు చేసి ఈ కెమెరా పర్యవేక్షణలో ఉంటే మరి వచ్చే వాళ్ళకు కూడా సేఫ్టీ ఉంటుంది. పైన కూడా మరి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవు. కాబట్టి కంపల్సరీ దీనిపైన పై అధికారులు ఎవరైతే ఆ సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళు చర్యలు తీసుకోవాలని ఇక్కడికి వచ్చిన పర్యాటకులు కోరుతా ఉన్నారు. భువనగిరి నుండి రాజు నాయక్. Thank you.